సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే శుక్రవారం ఐదో తారీఖు అయినప్పటికీ కూడా చాలామంది ఉద్యోగ పెన్షనర్లకు అయితే జీతాలు అయితే జమ కాలేదు. సో జీతాలు పెన్షన్లు జమ కాక చాలామంది ఉద్యోగులు పెన్షనర్లు అందరూ కూడా సో ఎన్నికలు ఎన్నికల కోడ్ కారణంగా ఇవ్వట్లేదు అనడానికి కూడా లేదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇదే విధంగా లేట్ అయితే చేస్తుంది. వాస్తవంగా చూసుకుంటే ఎన్నికల కోడ్ ఉన్నందుకు ఇంకా ముందైతే జమ చేయాలన్నమాట. ఎందుకంటే ముందుగానే దీనికి సంబంధించిన నిధులు అయితే సిద్ధం చేసుకొని ఉద్యోగ పెన్షన్లకు అయితే జీతాలు అయితే జమ చేయాలి ఖజానా నుంచి. అయితే వాస్తవంగా చూసుకున్నట్లయితే ఇప్పటికీ కూడా వీరికి ఇంకా జీతాలు పెన్షన్లు అయితే చాలామంది జమ కాకపోవడంతో సో అందరూ కూడా తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఈ రోజుకి ఎట్టి పరిస్థితుల్లో ఎనభై శాతం జీతాలు పెన్షన్లు ఈ రోజు సాయంత్రానికి అయితే జమ చేస్తామని చెప్తున్నారన్నమాట. సో అదే జరిగితే మనకి ఖచ్చితంగా ఈ రోజు సాయంత్రానికి ఎనభై శాతం మందికి సో ఈ పెన్షన్లు జీతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.